టీమిండియా యువ సంచలనం ఆకాష్ దీప్ ఇటీవల ఒక ఊహించని వివాదంలో చిక్కుకున్నాడు. దీనికి కారణం అతను కొనుగోలు చేసిన లగ్జరీ కారు. ఆగస్టు ఏడున కొనుగోలు చేసిన తన కొత్త టయోటా ఫార్చ్యూనర్కు రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్ లేకపోవడంతో రవాణా శాఖ అధికారులు అతనికి నోటీసులు జారీ చేశారు. నిబంధనల ప్రకారం నెంబర్ ప్లేట్ లేకుండా రోడ్డుపై వాహనాన్ని నడపకూడదు. ఆకాష్ దీప్ కారు రిజిస్ట్రేషన్ పూర్తయ్యే వరకు దానిని రోడ్డుపైకి తీసుకురావద్దని అధికారులు హెచ్చరించారు. ఈ నిబంధనను అతిక్రమిస్తే కారును సీజ్ చేస్తామని స్పష్టం చేశారు. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ లేకుండా కారును డెలివరీ చేసినందుకు కారు అమ్మిన షోరూమ్ కు కూడా భారీ జరిమానా విధించి డీలర్షిప్ ను ఒక నెల పాటు సస్పెండ్ చేశారు. మైదానంలో మాత్రం ఆకాష్ దీప్ తన అద్భుతమైన ప్రదర్శనతో అభిమానుల మనసులను గెలుచుకున్నాడు.
ఇంగ్లాండ్
ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్టులో పది వికెట్లు పడగొట్టి తన సత్తా చాటాడు. ఐదో టెస్టులో కీలకమైన అరవై ఆరు పరుగులు చేసి టీమిండియా విజయంలో ముఖ్య పాత్ర పోషించాడు. ఇప్పటి వరకు అతను ఆడిన పది టెస్టులలో ఇరవై ఎనిమిది వికెట్లు తీశాడు. దేశీయ క్రికెట్లో కూడా అతనికి అద్భుతమైన రికార్డు ఉంది. నలభై ఒక్క ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో నూట నలభై నాలుగు వికెట్లు, ఇరవై ఎనిమిది లిస్ట్ ఏ మ్యాచ్లలో నలభై రెండు వికెట్లు సాధించాడు.
ఐపీఎల్.
ఐపీఎల్లో కూడా తన ప్రతిభను ప్రదర్శించాడు.